నమస్కారం. ఈరోజు బాపట్ల నియోజకవర్గంలో మరి మనం తలపెట్టినటువంటి Bapatla medical college, Bapatla teaching hospital, 500 పడకల పెద్ద ఆసుపత్రి ఈరోజు గుంటూరులో ఏ రకంగా ఉందో అటువంటి పెద్ద ఆసుపత్రి గుంటూరు మెడికల్ కాలేజ్ లాగానే మన బాపట్ల మెడికల్ కాలేజీ రెండు కూడా మనం మొదలుపెట్టుకొని 56 ఎకరాలు సేకరించి పునాదులు పూర్తి చేస్తున్నటువంటి క్రమంలో దాన్ని 18 నెలలుగా ఆపేసుకొని కూర్చున్నారు. దాన్ని 26 సంవత్సరానికి మనం మొదలు పెట్టుకోవాల్సినటువంటి క్రమంలో 18 నెలలుగా ఆపుకుని కూర్చున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉంటున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వమే దీన్ని పూర్తి చేయాలి. పేదవాడికి అందుబాటులో మరి వైద్యం ఉండే విధంగా, విద్య ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి మనం అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. నమస్కారం. ఈరోజు బాపట్ల నియోజకవర్గంలో మరి మనం తలపెట్టినటువంటి Bapatla medical college, Bapatla teaching hospital, 500 పడకల పెద్ద ఆసుపత్రి ఈరోజు గుంటూరులో ఏ రకంగా ఉందో అటువంటి పెద్ద ఆసుపత్రి గుంటూరు మెడికల్ కాలేజ్ లాగానే మన బాపట్ల మెడికల్ కాలేజీ రెండు కూడా మనం మొదలుపెట్టుకొని 56 ఎకరాలు సేకరించి పునాదులు పూర్తి చేస్తున్నటువంటి క్రమంలో దాన్ని 18 నెలలుగా ఆపేసుకొని కూర్చున్నారు. దాన్ని 26 సంవత్సరానికి మనం మొదలు పెట్టుకోవాల్సినటువంటి క్రమంలో 18 నెలలుగా ఆపుకుని కూర్చున్నటువంటి పరిస్థితి. ఈరోజు ప్రైవేట్ పరం చేస్తూ ఉంటున్నారు. ఇవన్నీ కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ప్రభుత్వమే దీన్ని పూర్తి చేయాలి. పేదవాడికి అందుబాటులో మరి వైద్యం ఉండే విధంగా, విద్య ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి మనం అందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం.